మిత్రులారా, ఈరోజు బీసీ గేటు వద్ద Contract కార్మిక సంఘాలుగా మానవార కార్యక్రమం అనేది జయప్రదం చేయడం జరుగుతుంది. ఉక్కు Contract కార్మికులని ఏదైతే ఉందో సెప్టెంబరు 27వ తేదీని 4000 మందిని ఆపిన తర్వాత పెద్ద ఎత్తున కార్మిక సంఘాలుగా ఈడీ వర్క్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా ఉద్దేశించి ఇక్కడున్న కూటమి ప్రభుత్వం కానీ ఇక్కడున్న మిగతా అధికారులు కానీ మళ్ళీ 4000 మందిని ఆర్ఎస్ సమక్షంలో మళ్ళీ విధుల్లోకి తీసుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ దొడ్డిదారిని ఉక్కు యాజమాన్యము మళ్ళీ ప్రతి కాంట్రాక్ట్లు పిలిచి 30% తగ్గించాలనేసి చెప్పడం జరుగుతుంది. దీనికి వ్యతిరేకంగా ఈ నెల ఫిబ్రవరి 20వ తేదీని సమ్మె నోటీసు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు 7వ తేదీని సమ్మె జరగవలసిందే, కానీ ఆర్ఎస్ఎల్ సమక్షంలో మాకు 11వ తేదీని వాయిదా ఇచ్చారు. ఈ 11వ తేదీని Contract కార్మికులు ఒక్కరిని తొలగించమని చెప్పాలి. 2400 అనేది కొనసాగించాలని చెప్పాలి. ఇక్కడ భూములు త్యాగం చేసిన ప్రతి ఆరుకారుదారులకి ఉపాధి కల్పించాలని చెప్పాలి. ఇక్కడ ఏ కార్మికుడు తొలగించినా 12వ తేదీ దాటిన తర్వాత మేము Contract కార్మికులుగా నిరవధిక సమ్మెకి సిద్ధంగా ఉన్నామనేసి ఈ యొక్క కార్యక్రమానికి మీకు జయప్రదం చేసి చెప్తున్నాను.
Don't forget to like, subscribe and share the videos.